Hi, welcome to Radhika 999 Vlogs. ముందుగా బియ్యము ఒక గ్లాసు, ఉలవలు 1.5 గ్లాసు 8 to 10 hours నానబెట్టుకోవాలి. అవి నానిన తర్వాత వాటిని మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒకటి ఉలవ గింజను తీసి గిల్లి చూస్తే అది ఇట్లా విరిగినట్టు అవుతుంది కదా, అప్పుడు అవి బాగా నానినట్టు తెలుసుకోవాలి. తర్వాత మంచిగా శుభ్రంగా కడుక్కుంటున్నాం కదా. అయితే ఈ దోశ వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు దాన్ని మిక్సీ చేసేసుకుందాం. ఈ మిక్సీలో ఇవి వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ వాటర్ కూడా కొంచెం తగినంత వాటర్, అంటే కొంచెం ఎక్కువైతే అట్లా తీసేస్తున్నా, ఎందుకంటే ఎక్కువైతే లూజ్గా దోశ కరెక్ట్ రాదు. సాల్ట్ కొంచెం. ఇప్పుడు దీన్ని గ్రైండ్ పట్టుకోవాలి. ఇది ఎన్నో హెల్త్ ఇష్యూస్కి బాగా పనిచేస్తుంది అన్నమాట. ఈ ఉలవలు అనేటివి షుగర్ కంట్రోల్కి కూడా యూజ్ అవుతాయి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకోవాలి దాన్ని. ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో వస్తే అది దోశకి కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. ఇట్లా ఇప్పుడు ఇంకా మిగతాయి కూడా వేసేసుకుందాం. అవి కూడా పట్టేసుకుంటే దీంట్లో కూడా కొంచెం సాల్ట్, అంటే దేని ఇది వేస్తున్నాం కదా, దేని కొలతకు దానికి వేసుకోవాలి. అంటే అంతా ఒక్కసారి వేసేసినాం అనుకో ఎక్కువ అయిపోతుంది సాల్ట్. అట్లా మనం ఎంత క్వాంటిటీ దాంట్లో వేస్తున్నాం గ్రైండర్లో అనేది చూసుకొని వేసుకొని దాన్ని బట్టే మనం కలుపుకోవాలి. అట్లా ఇది కూడా అయిపోయింది కదా. ఈ రెండు మిక్స్ చేసుకుంటే కరెక్ట్ సెట్ అవుతుంది. అంటే ఫస్ట్ పట్టినప్పుడు కొంచెం లూజ్ వచ్చింది అనుకోండి, సెకండ్ పట్టేది కొంచెం టైట్ పట్టుకోవాలి పిండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. అట్లా అంతే, ఇదేం లేదు, ఇది ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్, దాంట్లో ఒక సాల్ట్, వాటర్ అంతే. ఇప్పుడు దీన్ని పెనాన్ని పెట్టుకొని వేసుకోవడమే. అట్లా చూస్తున్నారు కదా అట్లా ఎట్లా వచ్చిందో అది దోశ. సేమ్ మీరు దోశలు చేసుకుంటారు కదా ఎట్లాగో ఇంట్లో, సేమ్ అదే విధంగా ఇది కూడా అంతే. స్పెషల్గా ఏముండదు, మనకు దోశలు వేయడం వస్తే ఇది కూడా వచ్చినట్టే ఫ్రెండ్స్, అంతే. అయితే ఫస్ట్ పెనం ఉంటుంది కదా, దానిపైన ఒక 1-2 డ్రాప్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని మొత్తం స్ప్రెడ్ చేయాలి దానికి. ఎందుకంటే ఫస్ట్ మనం దోశ చేసినప్పుడు దానికి అతుక్కపోవడమో లేకపోతే విరిగిపోవడమో ఇట్లా సంథింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అట్లాంటివి ఏం రావద్దు అంటే ఇట్లా ఇది ఒక చిట్కా అన్నమాట. మీకు తెలిసే ఉంటుంది కావచ్చు అని నేను అనుకుంటున్నాను. అట్లా తర్వాత ఇది వేస్తే ఈజీగా వెళ్తుంది చూడండి ఇప్పుడు మీరు లైవ్లో. అంటే ఉలువలు అంటే చాలామందికి తెలిసే ఉంటాయి. దీంట్లో 2 రకాలుగా ఉంటాయి, ఒకటి రెడ్ కలర్లో ఉంటాయి, ఒకటేమో బ్లాక్. అంటే ఇప్పుడు మనం యూజ్ చేసేది నల్ల రంగువి అన్నమాట, బ్లాక్ కలర్లో ఉండేటి ఉలవలు అంతే. చూసింది కదా, సేమ్ దోశ ఇది ఎట్లా ఉంటుందంటే సేమ్ టు సేమ్ ఉంటుంది. జస్ట్ దాంట్లో వాడే ఇంగ్రీడియంట్గే వేరే అంతేగాని సేమ్ అంతే, ప్రాసెస్ అంతా అంతే. అంటే ఉలువ అనేసరికి దోశలాగా వస్తుందో రాదో అని అనుకోకండి, ఖచ్చితంగా వస్తుంది దోశలాగానే, బాగుంటుంది. చూడండి వెళ్తుంది కదా ఇట్లా, ఈజీగా వచ్చేస్తుంది. అట్లా ఎవరికైనా ఈజీ చేసుకోవడానికి. ఇప్పుడు మీరు ఎట్లాగో ఇంట్లో దోశలు చేస్తారు కదా, అట్లాగే మీరు ఇది కూడా చేసుకోవడానికి ఈజీ అంతే. మినపప్పు నానబెట్టే ప్లేస్లో ఇది ఉలవలు నానబెడితే సరిపోతుంది. అంటే కొలతలు దీనికి మాత్రం ఇంతే, ఒక గ్లాస్ బియ్యం అయితే ఒక గ్లాసున్నర ఉలవలు అట్లా. మెయిన్ ఇది టేస్టీగా రావాలంటే అదే కొలతలు వాడితేనే వస్తుంది ఫ్రెండ్స్, లేకపోతే కొంచెం వేరే దోశలాగా వస్తుంది. మనం చేసుకుంటాం కదా రెగ్యులర్గా, అట్లాంటి దోశలాగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ దోశ ప్లెయిన్ దోశ అయితే ఇదే స్టైల్లో దీని మీద ఇంకా అంటే కొంచెం ఇంగ్రీడియంట్స్ వేస్ట్ చేసుకుంటారు టేస్ట్ కోసం. ఇప్పుడు కామన్గా వట్టిగా ప్లెయిన్గా తినాలంటే కొంచెం బోర్ కొడుతుంది కదా ఊరికే, అట్లా కాకుండా అంటే వెయిట్ లాస్ కోసం డైలీ తింటే మాత్రం మస్తు ఎనర్జీ ఉంటుంది, మళ్ళీ వెయిట్ లాస్ కూడా అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక దోశ ఇట్లా ఇది వేసుకున్న తర్వాత దీనిపైన ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర, అంటే ఇష్టం ఉన్న వాళ్ళు క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు అట్లా. అయితే నేను వేయడం కొంచెం లేట్ అవుతుంది కాబట్టి అది అతుక్కోవట్లేదు.
అంటే దోశ వేయగానే వెంటనే స్పాట్ వేసేస్తే అవన్నీ ఇంగ్రీడియంట్స్ కొంచెం అతుక్కుంటాయి. అతుక్కుంటే అది మనకు తీయడానికి అంటే తీసేటప్పుడు పడిపోకుండా వస్తుంది అన్నట్టు. అందుకే నేను ఏం చేసిన అంటే కొంచెం ఐడియా, దానిపైన కొంచెం పిండినేసి ఇట్లా మళ్ళీ దాన్ని స్ప్రెడ్ చేస్తా, అట్లా కూడా అతుక్కుంటుంది కొంచెం. ట్రై చేయండి మీరు కూడా నాలాగా మర్చిపోతే. అంతే, ఇప్పుడు వస్తుంది చూడండి. ఆయిల్ కూడా మర్చిపోయినాను, ఇప్పుడు మళ్ళీ వేసినాను వెనక నుండి. అట్లా అట్లా తీసి ఇటు వేస్తే వచ్చేస్తుంది. అంటే చాలామందికి ఉలువల గురించి తెలిసి ఉంటుంది కానీ ఎట్లా వాడుకోవాలనో తెలియకపోవచ్చు. అయితే నేను ఇంట్లో నేర్చుకున్నది ఏంటంటే ఇట్లా దోశల టైప్ వేసుకొని తినడము అలవాటు. అప్పుడప్పుడు స్నాక్స్ లాగా వేస్తాను. రెగ్యులర్గా వేసుకుంటే వెయిట్ లాస్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, ఈజీ డైజెషన్ అయిపోతుంది. ఎవరికైనా తిన్న తర్వాత కొంచెం ఇట్లా బాడీ వేడి అనిపిస్తుంది అనుకుంటే ఒక గ్లాస్ మజ్జిగ తీసుకోండి, లేదంటే కడైనా సరే తీసుకోవచ్చు. వాటర్ ఎక్కువ తీసుకుంటే ఇంకా బాగుంటుంది. అట్లా చూస్తున్నారు కదా ఎట్లా వచ్చిందో, అతుక్కపోవడం లేదు. అంటే ఇట్లా పిండి అంతా నీట్గా కలుపుకుంటే ఇంత బాగా వస్తుంది. ఎవరైనా ఉలవలు ఎక్కువ వద్దు కొంచెం తక్కువ వేసుకుంటామంటే కూడా బియ్యం కొంచెం ఎక్కువ వేసుకొని కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇది టేస్ట్గా వస్తుంది, అది కొంచెం టేస్ట్ తక్కువ వస్తుంది కొద్దిగా అట్లా అన్నట్టు. ఇప్పుడు దీన్ని ఎల్లిపాయ కారంతో తీసుకొని తింటే చాలా బాగుంటుంది. అంటే వెయిట్ లాస్ కోసం కదా, ఇప్పుడు పల్లి చట్నీ అది ఇది అంటే మళ్ళీ వెయిట్ ఫుట్ అని అవుతారు కదా, అందుకని చెప్పేసి ఇట్లా ఎల్లిపాయ.